నమస్కారం, వీరా ఛానల్కి స్వాగతం. ఇది రాజకీయ వీడియో కాదు. ఇది ఎవరికి వ్యతిరేకంగా చేసిన వీడియో కాదు. ఇది ఒక సాధారణ విద్యార్థి ప్రశ్న. ఇది ఒక నిరుద్యోగ యువకుడి ఆవేదన. ఇది ఒక తల్లిదండ్రుల నిద్ర లేని రాత్రుల కథ. మన దేశంలో లక్షలాది మంది చదువుకున్నారు, కానీ ఉద్యోగాలు మాత్రం వేలల్లో కూడా లేవు. ప్రశ్న ఇదే: చదువుకుంటే ఉద్యోగం వస్తుందా? ఉద్యోగం లేకపోతే చదువుకు విలువ ఉందా? ఈ వీడియో చివరి దాకా చూడండి. ఇది ప్రతి ఇంటిని తాకే నిజం, ప్రతి స్టూడెంట్ గుండెను తాకే సత్యం. చదువున్నా ఉద్యోగం లేదు. ఇది ప్రతి యువత గొంతు కథ. ఈ వీడియో ఎవరి మీద దాడి కాదు. ఇది ఎవరి పరువు తీయడం కాదు. ఇది విద్య చదివిన యువత ఆవేదన. డిగ్రీలు, మాస్టర్స్ ఉన్నా ఎందుకు ఉద్యోగం దొరకడం లేదు? ప్రభుత్వాలు చదువు పెంచాయి, కానీ ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేకపోతున్నాయి? ప్రభుత్వం ఒకవైపు ప్రభుత్వ స్కూల్స్, ప్రభుత్వ కాలేజీలు నెలకొల్పాయి. ప్రైవేట్ స్కూళ్లకు, ప్రైవేట్ కాలేజీలకు అనుమతులు ఇచ్చాయి. ఇంజనీరింగ్, డిగ్రీ, పీజీ, ఎంబీఏ వంటి కోర్సులను తీసుకొచ్చాయి. అన్నిటినీ మన గవర్నమెంట్ విస్తృతంగా అభివృద్ధి చేసింది. లక్ష్యం ఏంటి? ఇక్కడ ప్రతి యువకుడు చదువుకోవాలి, డిగ్రీ పట్టా తీసుకోవాలి, మంచి ఉద్యోగం సంపాదించాలి. కానీ నిజమేంటి? చదువు ఉంది, డిగ్రీలు ఉన్నాయి, కానీ ఉద్యోగాలు మాత్రం లేవు. అంటే I T hub, startup city, global కంపెనీలు. కానీ వాస్తవం ఏంటి? వేల మంది విద్యార్థులు సంవత్సరాలుగా నిరుద్యోగం, తక్కువ జీతాలు, ఉద్యోగ భద్రత లేదు. ఇది ఒక్కరి సమస్య కాదు, ప్రతి విద్యార్థి, ప్రతి స్టూడెంట్ సమస్య. రోజుకి భారతదేశంలో ఎంతమంది డిగ్రీలతో బయటకు వస్తున్నారు? అంచనా చూస్తే ప్రతి సంవత్సరం రెండు కోట్లకు పైగా డిగ్రీ, పీజీ పట్టాలతో బయటకు వస్తున్నారు. రోజుకు సగటున తీసుకుంటే యాభై వేల నుండి అరవై వేల వరకు చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగాల కోసం వేట సాగిస్తున్నారు, బయటకు వస్తున్నారు. అయితే ఈ రోజు కొత్తగా రోజు బయటకు వచ్చే ఉద్యోగాలు ఎంత? ఇక్కడే సమస్య మొదలవుతుంది. చదువు పెరిగింది, కానీ ఉద్యోగాలు మాత్రం తగ్గాయి. ఇంజనీరింగ్, డిగ్రీ, ఎంబీఏ, ఎంసీఏ కాలేజీలు పెరిగాయి, ఫీజులు కూడా పెరిగాయి. కానీ క్వాలిటీ తగ్గిందా? ఇండస్ట్రీకి కావాల్సిన స్కిల్స్ లేవా? సిలబస్ అవుట్డేట్ అయిందా? ప్రశ్నలు ఇవి, ఆరోపణలు కావు. జీవించలేని జీవితాలు. కొంతమందికి ఉద్యోగం దొరికినా ఎనిమిది నుంచి పది గంటలు పని చేయించుకుంటున్నారు. పది నుంచి పదహైదు వేలు మాత్రమే జీతాలు ఇస్తున్నారు. అలాంటి నగరాల్లో జీవించడం చాలా కష్టం ఈ శాలరీలతో. ఇది ఎంప్లాయ్మెంట్ కదా, లేక ఎక్స్ప్లాయిటేషనా? ఇక్కడ గవర్నమెంట్ పాత్ర ఏంటి? స్కిల్ డెవలప్మెంట్ ఉంటాయి, ఎంప్లాయ్మెంట్ మిషన్స్ ఉంటాయి, యూత్ ఎంపవర్మెంట్ ఉంటాయి. కానీ గ్రౌండ్ రియాలిటీ చూస్తే సరైన మానిటరింగ్ లేదు. ఇండస్ట్రీ ఎడ్యుకేషన్ లింక్ పనిచేస్తుందా? ప్రభుత్వ నిధులు నిజంగా విద్యార్థులకు చేరుతున్నాయా? ఇవి ప్రజల సందేహాలు. ప్రభుత్వాలు ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నాయి? ప్రభుత్వాల నుంచి ఉద్యోగ నియామకాలు తగ్గిపోయాయి. రిటైర్మెంట్ అయినా పోస్టులు భర్తీ చేయడం లేదు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పేరుతో శాశ్వత ఉద్యోగాలకు ఫుల్స్టాప్ పెడుతున్నారు. ఫలితం చివరకు జాబ్ సెక్యూరిటీ లేని పరిస్థితి ఏర్పడింది. ప్రైవేట్ రంగాలు లాభాలకే పరిమితం. కంపెనీలు ఆటోమేషన్ల వైపు వెళ్తున్నాయి. ఒకప్పుడు వంద మందితో చేయించే పనులు ఇప్పుడు ఇరవై మందితోనే చేస్తున్నారు. చదువు, ఉద్యోగాలకు మధ్య గ్యాప్ ఎందుకుంది? కాలేజీలు థియరీ మాత్రమే నేర్పుతున్నాయి. ఇండస్ట్రీకి కావాల్సిన స్కిల్స్ నేర్పడం లేదు. డిగ్రీలు ఉన్న ఉద్యోగాలకు పనికిరాని పరిస్థితి ఉంది. రాజకీయ నాయకుల పరిస్థితి చూస్తే ఇప్పుడు ఎలక్షన్స్ వస్తే అప్పుడే నోటిఫికేషన్స్ వదులుతారు. అది కూడా వాళ్ళ ఎజెండాలో ఉంచుకుంటారు. యువత భవిష్యత్ ఎజెండా కాదు. ఉద్యోగాలు లేని యువత సంఖ్య ఎంత? కోట్లలో ఉన్నారు. ఏళ్ల తరబడి groups, banks, U P S C, S S C, state level exams రాస్తూనే ఉంటారు. వయసు పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం తగ్గుతుంది, డిప్రెషన్, ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతుంది. ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎవరి కోసం? చదువు మనిషిని తయారు చేయాలా, లేక మార్కెట్ కోసమేనా? డిగ్రీ ఉన్న డిగ్నిటీ లేకపోతే ఆ చదువుకు విలువేంటి?
విద్యా వ్యవస్థ ఉద్యోగానికి దారితీస్తుందా? మన విద్యా వ్యవస్థ మార్కుల మీద మాత్రమే ఆధారపడింది, ప్రాక్టికల్ స్కిల్స్ మీద కాదు. చదువు పూర్తయ్యాక ఉద్యోగాలు రావడం లేదు, మళ్ళీ కోచింగ్లు, మళ్ళీ పరీక్షలు. ఇది ఒక అంతం లేని చట్రంలా నడుస్తుంది. ఇక్కడ ప్రభుత్వం బాధ్యత ఏంటి? ఇది ఎవరిని నిందించడానికి కాదు, కానీ కానీ ఒక ప్రశ్న. ఇక్కడ నిరుద్యోగం చాలా పీక్ స్టేజ్లో ఉంది. ఈరోజు మన దేశంలో చదువుకున్న నిరుద్యోగులు ఎక్కువ, స్కిల్స్ ఉన్న అవకాశాలు తక్కువ. వయసు పెరుగుతోంది, అవకాశాలు తగ్గిపోతున్నాయి. ఇది పీక్ పీరియడ్. ఇక్కడ నుంచి దిగువకు వస్తుందా లేక మరింత కష్టమైపోతుందా? ఇది మనమంతా ఆలోచించాల్సిన విషయం. ప్రైవేట్ జాబ్స్ ఉన్నాయి కదా అని చాలామంది అంటుంటారు. ప్రైవేట్ జాబ్స్ ఉన్నాయి, కానీ ఏ రకంగా ఉన్నాయి? తక్కువ జీతాలు, ఎలాంటి భద్రత లేని జాబ్స్, పని గంటలు ఎక్కువ, ఒత్తిడి కూడా ఎక్కువ. ఈ జీతాలు సరిపోతాయా? నిరుద్యోగం కుటుంబాలకు మానసిక భారంగా మారింది. నిరుద్యోగం అంటే కేవలం ఉద్యోగం లేకపోవడం కాదు, ఇది ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తుంది. ఇది కుటుంబంలో ఒత్తిడిని పెంచుతుంది, తల్లిదండ్రులపై అపరాధ భావన పెడుతుంది. రోజు ఒక ప్రశ్న, ఇంకా ఉద్యోగం రాలేదా? ఈ ఒక్క మాట ఒక యువకుడిని లోపల నుంచి కూల్చేస్తుంది. నోటిఫికేషన్స్ వస్తేనే పండగ. ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే, ఒక్క నోటిఫికేషన్ వస్తే లక్షలాది మంది అప్లై చేస్తారు. ఒక ఉద్యోగానికి ఐదు లక్షల మంది అప్లై చేస్తున్నారు, కానీ పోస్టులు ఐదు వందలు కూడా ఉండడం లేదు. ఇది పోటీ కాదు, ఇది జీవన పోరాటం. ఒకప్పుడు ప్రభుత్వ ఉద్యోగం అంటే తండ్రి గౌరవంగా చెప్పుకునేవాడు, కుటుంబానికి భద్రత కూడా. గ్రామాల్లో ఎవరికైనా ప్రభుత్వ ఉద్యోగం వస్తే పండగ చేసుకుంటారు. కానీ ఈరోజు అదే గ్రామాల్లో వందల మంది డిగ్రీలు చేస్తున్నారు, వందల మంది పీజీలు చేశారు, కొందరికి డాక్టరేట్లు కూడా వచ్చాయి. కానీ ఒక్క ప్రభుత్వ ఉద్యోగం కూడా ఉండడం లేదు. చదువుకున్న యువతకు దిశ చూపించే బాధ్యత ఎవరిది? నైపుణ్యాభివృద్ధి, ఉపాధి అవకాశాలు, సకాలంలో నియామకాలు, ఇవి జరిగితేనే దేశం ముందుకు పోతుంది. నిరుద్యోగం పెరిగితే దేశం పరిస్థితి ఏంటి? నేరాలు పెరుగుతాయి, ఉద్యోగం లేని యువత తప్పుడు మార్గాలు ఎన్నుకుంటారు, మత్తు పదార్థాలకు బానిసలవుతారు, ఆత్మహత్యలు, నిరుద్యోగ ఒత్తిడి, కుటుంబాల భారం, దేశ అభివృద్ధి ఆగిపోతుంది. ఇక్కడ యువతని నీరసపడిపోతే దేశం ఎలా డెవలప్ అవుతుంది? అసలు ప్రశ్న, చదువులు పెంచిన ప్రభుత్వాలు ఉద్యోగాలు ఎందుకు సృష్టించలేకపోతున్నాయి? డిగ్రీలు ఇచ్చే వ్యవస్థ ఉపాధి ఇవ్వలేని వ్యవస్థగా మారితే ఆ చదువుకు విలువేముంది? చదువు ఒక ఆయుధమన్నారు, కానీ దాన్ని ఉపయోగించే అవకాశం ఇవ్వకపోతే అది భారంగా మారుతుంది. యువత సమస్య వ్యక్తిగతం కాదు, ఇది వ్యవస్థ లోపం. ప్రశ్నించకపోతే మార్పు రాదు. చదువుతో పాటు ఉపాధి హక్కు కూడా కావాలి. ఈ వీడియో నిరాశపరచడానికి కాదు, నిజం చూపించడానికి మాత్రమే. నిరుద్యోగం మీ తప్పు కాదు, వ్యవస్థ లోపం. కానీ మీ భవిష్యత్ మీ చేతుల్లోనే ఉంది. ఈ వీడియో మీ మనసును తాకితే ఇంకొకరికి షేర్ చేయండి. మాట్లాడుకుందాం, ఆలోచిద్దాం. ఇది ప్రతి పౌరుడి ప్రశ్న, ప్రతి యువకుడి ఆవేదన. చూస్తుండండి మీ VEERA media, voice of public. Thank you.